రెండు వేల ఇరవై నాలుగులో డ్రోన్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీలో ప్రతి ఒక్కరూ ఈ పాటికే ఎక్కడో దగ్గర ఎలాగోలా డ్రోన్ని చూసే ఉంటారు. ఆల్రెడీ డ్రోన్ని నడుపుతున్న వాళ్ళ నుంచి కొన్ని సజెషన్స్ కూడా తీసుకొని ఉంటారు. అయితే ఇప్పటి వరకు డ్రోన్ని నడుపుతున్న వాళ్ళల్లో ఎంతమంది సక్సెస్ అయ్యారు? ఎందుకని కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు? ఎందుకని కొంతమంది అతి కష్టం పైన సక్సెస్ అవుతున్నారు? వీటన్నిటికీ సమాధానం ఒకటే, అదే వాళ్ళు డ్రోన్ కొనే సమయంలో తెలియక చేసే కొన్ని ముఖ్యమైన పొరపాట్లు. అవేమిటో ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో డ్రోన్లు డిఫరెంట్ కెపాసిటీస్ అండ్ డిఫరెంట్ మోడల్స్లో దొరుకుతున్నాయి. ఇక్కడ కెపాసిటీ అంటే ఒక డ్రోన్ మ్యాక్సిమం ఎంత బరువుని పైకి లేపగలదో చెప్పేది. అంటే పది లీటర్ల డ్రోన్ కేవలం పది కేజీల బరువును మాత్రమే లేపగలదు. పదహారు కేజీల డ్రోన్ కేవలం పదహారు కేజీలు లేదా అంతకన్నా తక్కువ బరువుని లేపగలదు. అయితే మార్కెట్లో ఎక్కడన్నా ఈజీగా దొరికేది పది లీటర్లు మాత్రమే. ఎక్కువ మంది యూజ్ చేసే డ్రోన్ కూడా పది లీటర్లే. దీనికి కొన్ని బలమైన కారణాలే ఉన్నాయి. ఇంతకన్నా హై కెపాసిటీస్లో డ్రోన్స్ లేవా అంటే ఉన్నాయి, కానీ అవి ఇప్పుడు ఎందుకు సజెస్టెడ్ కాదో ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే ఈ పది లీటర్ డ్రోన్లో మొత్తం మూడు మోడళ్ళు ఉన్నాయి. Number one quadcopter, number two X six hexacopter, number three X eight hexacopter. ఒకటి క్వాడ్ కాప్టర్. క్వాడ్ అంటే నాలుగు, అంటే ఈ డ్రోన్కి నాలుగు రెక్కలు మాత్రమే ఉంటాయి. రెండవది ఎక్స్ సిక్స్ హెక్సాకాప్టర్, అంటే హెక్సా అంటే ఆరు, అంటే ఈ డ్రోన్కి ఆరు మోటార్లు ఉంటాయని అర్థం. ఎక్స్ సిక్స్ అంటే ఈ డ్రోన్కి ఉండే మోటార్ యొక్క మోడల్ నేమ్. మూడవది X eight hexacopter. Same hexa అంటే ఆరు, ఆరు మోటార్లు ఉంటాయి, కానీ మోటార్ యొక్క మోడల్ వచ్చేసి ఎక్స్ ఎయిట్. తక్కువ బడ్జెట్లో ఎక్కువ ఫ్లైట్ టైం ఇచ్చేది క్వాడ్ కాప్టర్ అనే చెప్పాలి. ఇది చూడటానికి చాలా సింపుల్గా మిగిలిన డ్రోన్స్ కన్నా తక్కువ వెయిట్తో ఉంటుంది. ఈ డ్రోన్ని క్యారీ చేయటం కూడా ఈజీగానే ఉంటుంది. ఎక్స్ సిక్స్ హెక్సాకాప్టర్తో పోలిస్తే క్వాడ్ కాప్టర్ మెయింటెనెన్స్ తక్కువే, కానీ స్టెబిలిటీ పరంగా చూస్తే క్వాడ్ కాప్టర్ కన్నా హెక్సాకాప్టర్ ఎక్కువ స్టేబుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఎక్స్ సిక్స్ హెక్సాకాప్టర్ని ఎక్స్ ఎయిట్ హెక్సాకాప్టర్ని పక్కపక్కనే పెట్టి చూస్తే చూడటానికి ఇలా ఉంటాయి. క్వాడ్ కాప్టర్ కన్నా ఇంకా ఎక్కువ ఫ్లైట్ టైం ఇచ్చే డ్రోన్ ఏదైనా ఉంది అంటే అది ఎక్స్ ఎయిట్ హెక్సాకాప్టర్ మాత్రమే. ఈ డ్రోన్తో బ్యాటరీస్ పైన ఎలాంటి ఒత్తిడి లేకుండా మూడు ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు. బ్యాటరీస్ పైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఈ డ్రోన్తో చాలా వరకు తగ్గించుకోవచ్చు. సపోజ్ నాలుగు సెట్లు బ్యాటరీలతో నార్మల్ డ్రోన్తో ఒక్కసారికి ఎనిమిది ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. అదే ఈ డ్రోన్తో ఒక్కసారికి పన్నెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
బ్యాటరీస్ పైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ కన్నా డ్రోన్ పైన పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా సేఫ్గా, రిస్క్ ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ ఫ్యూచర్లో ఇంకా హై కెపాసిటీ బ్యాటరీస్ వచ్చినా అవి ఈ డ్రోన్లో మాత్రమే సెట్ అవుతాయి. అవి క్వాడ్కాప్టర్ లేదా ఎక్స్ సిక్స్ హెక్సాకాప్టర్ డ్రోన్స్లో యూజ్ చేయలేం. ఎందుకంటే twenty two thousand m A h batteries weight కన్నా ఇంకా హై కెపాసిటీ బ్యాటరీస్ వెయిట్ని అవి మోయలేవు కాబట్టి. ఆల్రెడీ క్వాడ్కాప్టర్ని యూజ్ చేస్తున్న వాళ్ళు కూడా తక్కువ ఖర్చుతో ఎక్సైట్ హెక్సాకాప్టర్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టుకోగలిగే వాళ్ళకి ఎక్సైట్ హెక్సాకాప్టర్ డ్రోనే బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. అయితే ఇప్పుడు ఏ డ్రోన్ కొనాలో మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. మీరు డ్రోన్ కొన్న తర్వాత ఎక్కువ రిపేర్స్ రాకుండా ఉండాలన్నా, రిపేర్ వచ్చినా తక్కువ ఖర్చుతో అయిపోవాలన్నా, డ్రోన్లో ఉండే పార్ట్స్ ఎక్కువ కాలం పాటు పనిచేయాలన్నా అసలు ముందు మీ డ్రోన్లో ఈ పార్ట్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మొదటిగా ఫ్రేమ్. ముందు చెప్పిన మూడు డ్రోన్స్లో యూజ్ చేసే ఫ్రేమ్స్ ఒకే కంపెనీకి చెందినవి, అదే ఈఎఫ్టీ. ఈఎఫ్టీ కాకుండా వేరే మోడల్స్లో ఫ్రేమ్స్ని తీసుకోవచ్చా అంటే ప్రస్తుతానికి నో అనే చెప్పాలి. ఎందుకంటే దేశంలో తొంభై తొమ్మిది శాతం స్ప్రేయింగ్ డ్రోన్స్ ఈ మోడల్కి చెందినవే. ఈ ఫ్రేమ్ ఇంతమంది వాడటానికి కొన్ని ముఖ్యమైన కారణాలే ఉన్నాయి. అవే నెంబర్ వన్, సింపుల్ డిజైన్. అంటే ఈ ఫ్రేమ్ని అసెంబుల్ చేయటం లేదా డిస్మాండిల్ చేయటం చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే ఒక్కసారి అసెంబ్లింగ్ చూసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళే సొంతగా ఇంకో డ్రోన్ని అసెంబ్లింగ్ చేసే స్టేజ్కి వచ్చేస్తారు. Number two, flexible design. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదే ఈఎఫ్టీ ఫ్రేమ్ని టాప్లో ఉంచింది అని చెప్పొచ్చు. ఈ ఫ్రేమ్కి ఉండే ఫ్లెక్సిబిలిటీ వేరే ఇంకే ఫ్రేమ్కి లేదని చెప్పాలి. ఏదన్నా పార్ట్ డ్యామేజ్ అయితే కేవలం ఆ ఒక్క పార్ట్ని మాత్రమే ఈజీగా చాలా తక్కువ టైంలో రిమూవ్ చేసి రీప్లేస్ చేయొచ్చు. సపోజ్ పొలంలో మీరు డ్రోన్తో స్ప్రే చేస్తున్న సమయంలో పొరపాటున ఏదైనా క్రాష్ జరిగినప్పుడు, మోటార్స్లోకి బురద మట్టి వెళ్ళినప్పుడు జస్ట్ పది నిమిషాల్లో ఆ మోటార్ని రిమూవ్ చేసి క్లీన్ చేసుకొని మళ్ళీ ఇన్స్టాల్ చేయొచ్చు. నెక్స్ట్, ఈ ఫ్రేమ్నే తీసుకోవాలని చెప్పడానికి ఇంకో స్ట్రాంగ్ రీజన్ ఉంది, అదే స్పేర్ పార్ట్స్. ఎక్కువ మంది ఈ ఫ్రేమ్ని వాడుతున్నారు కాబట్టి ఈ ఫ్రేమ్ యొక్క స్పేర్ పార్ట్స్ చాలా ఈజీగా ఎక్కడన్నా దొరుకుతాయి. ఎప్పుడన్నా ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు దగ్గరలో ఉండే సెల్లర్ నుండి కూడా వెంటనే తెచ్చుకొని ఫీల్డ్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఈఎఫ్టీ ఫ్రేమ్స్తో చాలా టైం అండ్ మనీ సేవ్ అవుతుంది. సో ఈఎఫ్టీ ఫ్రేమ్స్ కాకుండా మరే ఫ్రేమ్స్ యూజ్ చేసినా మీకు ఇబ్బందులు తప్పవు. Next, flight control system. దీన్ని షార్ట్ ఫామ్లో ఎఫ్సి అని కూడా అంటారు. డ్రోన్ ఎగరడానికి ఇదే ముఖ్యమైనది. సింపుల్గా చెప్పాలంటే డ్రోన్కి బ్రెయిన్ లాంటిది. ఈ ఎఫ్సి కే త్రీ అప్రూవ్ కానీ కే ప్లస్ ప్లస్ కానీ అయితే మంచిది. ప్రస్తుతం ఉన్న డ్రోన్స్లో తొంభై ఐదు శాతం డ్రోన్స్కి ఈ రెండు ఎఫ్సీలే ఉంటాయి. ఈ ఎఫ్సి పర్టికులర్గా స్ప్రేయింగ్ కోసమే డిజైన్ చేయబడింది. తక్కువ బడ్జెట్లో ఈ ఎఫ్సీలు ఇచ్చే స్టెబిలిటీ మరే ఫ్లైట్ కంట్రోలర్ ఇవ్వలేదు.
Next, remote controller. సింపుల్గా రిమోట్ అని పిలవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో మూడు మోడల్స్లో రిమోట్స్ దొరుకుతున్నాయి. అవే T ten, T twelve, H twelve. ఈ మూడు మోడళ్ళు ఒకే కంపెనీకి చెందినవి. వీటిలో ఏది బెస్ట్ అంటే టీ ట్వెల్వ్ అనే చెప్పాలి. టీ ట్వెల్వ్ కన్నా టీ టెన్కి రేంజ్ తక్కువ. టీ టెన్ ప్రైస్ తక్కువే అయినప్పటికీ టీ ట్వెల్వ్తో పోలిస్తే ఎక్కువ దూరం వెళ్ళడానికి ఇది సపోర్ట్ చేయదు. టీ ట్వెల్వ్ని ఒకసారి ఛార్జ్ చేస్తే నాలుగు నుండి ఏడు రోజుల వరకు ఇంకా ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం ఉండదు. టీ టెన్ని ప్రతి రెండు రోజులకు ఒకసారి కంపల్సరీగా ఛార్జ్ చేయాలి. Next H twelve. Tea ట్వెల్వ్తో పోలిస్తే హెచ్ ట్వెల్వ్కి ఇన్బిల్ట్ డిస్ప్లే వస్తుంది. అయితే ఇప్పుడు ఈ డిస్ప్లేతోనే ప్రాబ్లం. ఈ డిస్ప్లే నుంచి హీట్ చాలా ఎక్కువ మొత్తంలో రిలీజ్ అవ్వటం వల్ల రిమోట్ హ్యాంగ్ అయ్యి స్విచ్ ఆఫ్ అయిపోతున్నాయి. అంటే మీరు డ్రోన్ ఫ్లై చేస్తున్న సమయంలో రిమోట్ ఓవర్ హీట్ అయ్యి సడన్గా ఆగిపోతుందన్నమాట. రెండో ప్రాబ్లం, ఈ రిమోట్ యూస్ చేస్తున్న వాళ్ళల్లో తొంభై శాతం మందికి ఒక సంవత్సరం లోపే డిస్ప్లే అండ్ టచ్ ఇష్యూస్ వచ్చాయి. ప్రస్తుతం ఈ రిమోట్కి డిస్ప్లే అండ్ టచ్ దొరకడం కష్టమే. ఒకవేళ దొరికినా చాలా హై ప్రైస్లోనే దొరుకుతున్నాయి. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే తక్కువ బడ్జెట్లో టీ ట్వెల్వ్తో ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా యూస్ చేసుకోవచ్చు. Next, batteries. ఈ బ్యాటరీస్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తొంభై శాతం మంది డ్రోన్ కొనే సమయంలో తప్పు చేస్తున్నది ఈ బ్యాటరీస్లోనే. అది తక్కువ ప్రైస్కి వస్తుందని లో క్వాలిటీ బ్యాటరీస్ని కొనడం కావచ్చు, లేదా మంచి బ్యాటరీస్ తీసుకున్న వాటిని ఎలా యూజ్ చేయాలో సరిగా అవగాహన లేకపోవడం కావచ్చు, లేదా అవసరానికి మించి ఎక్కువ బ్యాటరీస్ని తీసుకోవడం కూడా కావచ్చు. ముందుగా క్వాలిటీ. హై క్వాలిటీ బ్యాటరీస్ అయినా లో క్వాలిటీ బ్యాటరీస్ అయినా పక్కపక్కనే పెట్టి చూస్తే రెండు చూడటానికి యాజ్ టీజ్గా ఒకేలా ఉంటాయి. రెండు బ్యాటరీస్ని ఒక హండ్రెడ్ సైకిల్స్ యూజ్ చేస్తే కానీ ఏది హై క్వాలిటీయో ఏది లో క్వాలిటీయో చెప్పలేం. అయితే హై క్వాలిటీ బ్యాటరీస్ ఎప్పుడు కూడా చీప్ ప్రైజెస్లో ఎక్కడా దొరకవు. నెక్స్ట్ రెండవది బ్యాటరీ మెయింటెనెన్స్. మీరు మంచి క్వాలిటీ బ్యాటరీస్ తీసుకున్నా సరే వాటిని సరిగా మెయింటైన్ చేయనప్పుడు హై క్వాలిటీ బ్యాటరీస్ అయినా లో క్వాలిటీ బ్యాటరీస్ అయినా రెండు ఒకేలా పర్ఫామ్ చేస్తాయి. నేను ఓన్లీ బ్యాటరీ మెయింటెనెన్స్ గురించి ఇంకో వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మూడవది అవసరానికి మించి ఎక్కువ తీసుకోవడం. ఇక్కడ ఎంతోమందికి తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఎన్ని బ్యాటరీ సెట్స్ తీసుకున్నా సరే అవి కేవలం ఒక సీజన్కి మాత్రమే పనికొస్తాయి. రెండో సీజన్కి పనిచేస్తాయన్న గ్యారంటీ లేదు. మీరు ఫస్ట్ టైం డ్రోన్ కొంటున్నట్లయితే రెండు లేదా మూడు సెట్లు ఉంటే సరిపోతుంది. మీరు స్ప్రే చేయాల్సిన ఫీల్డ్ ప్రతిరోజు నలభై ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు ఇంకో సెట్ లేదా ఇంకో రెండు సెట్లు తీసుకోవడం మంచిది. ఇలా కాకుండా డ్రోన్ పైన ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా స్టార్టింగ్లోనే ఒకేసారి ఐదు సెట్లు లేదా ఏడు సెట్లు తీసుకొని అన్ని సెట్స్ని ఎలా మెయింటైన్ చేయాలో అర్థం కాక, అన్ని బ్యాటరీస్కి సరిపడా ఫీల్డ్ దొరక్క అన్ని బ్యాటరీస్ పాడు చేసుకోవద్దు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీ దగ్గర ఎన్ని బ్యాటరీ సెట్స్ ఉన్నాయనే దానికన్నా ఉన్న బ్యాటరీస్ని ఎంత ఉపయోగకరంగా వాడుతున్నారనేదే ముఖ్యం. సో ఒక సీజన్కి మ్యాక్సిమం ఐదు సెట్లు సరిపోతాయి. ఈ ఐదు సెట్లతోనే రోజుకి అరవై ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో రెడీగా దొరికేది sixteen thousand m A h and twenty two thousand m A h batteries. Sixteen thousand m A h present outdate అనే చెప్పాలి. ఎందుకంటే సిక్స్టీన్ థౌజండ్ ఎంఏహెచ్తో కేవలం ఒక ఎకరా మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు. అదే ఐదు లేదా పదివేలు తేడాతో ట్వంటీ టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్తో రెండు ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన కంటెంట్ మొత్తము ట్వంటీ టూ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీస్ని బేస్ చేసుకొని చెప్పిందే. టెన్ లీటర్ డ్రోన్ కాకుండా ఇరవై లీటర్ డ్రోన్ అని, ముప్పై లీటర్ల డ్రోన్ అని, యాభై లీటర్ల డ్రోన్ అని, లేదా ఇంజన్ డ్రోన్ అని కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసే ఉంటారు. వీటిని కొనడం ఈజీయే, అయితే దాని తర్వాతే అసలు కథ స్టార్ట్ అవుతుంది. వీటికి టెక్నికల్ సపోర్ట్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ, ఏదైనా ప్రాబ్లం వస్తే రిపేర్ చేసే వాళ్ళు కానీ దొరకడం కష్టం. సో మీరు పెట్టే బడ్జెట్తో రిస్క్ లేకుండా సేఫ్గా స్మూత్గా ఫ్లయింగ్ చేసుకుంటూ మంచి ప్రాఫిట్స్ని పొందాలంటే పది లీటర్ డ్రోన్ మించిన బెస్ట్ ఆప్షన్ ఇంకోటి లేదు. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.